ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని ఆత్మకూరులో వేంచేసియున్న శ్రీ భద్రావతి సమేత భావనాఋషి స్వామివార్ల దేవస్థానంలో స్వామివారి శాంతి కళ్యాణం వైభవంగా జరిగింది. దేవస్థానం పదహారవ వార్షికోత్సవం సందర్భంగా గత రెండు రోజులుగా గణపతి హోమం, స్వామివారిని పెండ్లి కుమారుడిని, అమ్మవారిని పెండ్లి కుమార్తెను చేయడం తదితర విశేష పూజా కార్యక్రమాల అనంతరం శనివారం దేవస్థాన ప్రాంగణంలో స్వామివార్ల శాంతి కళ్యాణ మహోత్సవం జరిగింది. అనంతరం ఆత్మకూరు శ్రీ భద్రావతి సమేత శ్రీ భావనఋషి స్వామివారి పద్మశాలీయ బహుత్తమ సంఘం ఆధ్వర్యంలో ఆత్మకూరు పురవీధుల్లో స్వామివార్ల గ్రామోత్సవం, పులివేషాలు, బాణసంచ, విచిత్ర వేషధారణలు, కనక తప్పెట్లు, మేళ తాళాలతో నిర్వహించారు. ఈ కార్యక్రమాలలో ఆత్మకూరు గ్రామ పద్మశాలీయ బహుత్తమ సంఘం అధ్యక్షులు పుట్టా దయామూర్తి, సెక్రటరీ తాటి గణేష్ బాబు, కోశాధికారి గోలి నాగరాజు, కార్యవర్గ సభ్యులు, పద్మశాలి కులస్తులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఉదయం పదకొండు గంటలకు స్వామివార్ల కళ్యాణం జరిగినది. అలాగనే సాయంత్రం ఆత్మకూరు పద్మశాలి సంఘం ఆధ్వర్యాన సాయంత్రం నాలుగు గంటలకు మేళతాళాలతో గ్రామోత్సవం జరుగుతున్నది. అలాగనే గ్రామ భక్తులు పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. రేపు సాయంత్రం ఏడు గంటలకు అన్న సమారాధన కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమం ఆత్మకూరు పద్మశాలి సంఘం ఆధ్వర్యాన జరుగుతున్నది. యావసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగనే గ్రామ దేవస్థాన కమిటీ వారు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతున్నది.
ఆత్మకూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భద్రావతి సమేత భావనార్షి స్వామివారి దేవస్థానం నిర్మాణం జరిగి నేటికి పదహారు వసంతాలు పూర్తయిన సందర్భంగా పదహారవ వార్షికోత్సవం, అలాగే స్వామివార్ల శాంతి కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. గత మూడు రోజులుగా దేవస్థానం వద్ద విశేష పూజలు జరిగాయి. మొన్న గురువారం రోజున స్వామివారి గణపతి హోమం, ఆవాచ పుణ్యాహవాచనం, వివిధ కార్యక్రమాలు జరిగినాయి. నిన్న స్వామివారికి విశేష అభిషేకం, అలాగే పెళ్లి కుమారుని చేయటం జరిగింది. ఈరోజు స్వామివార్ల కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు యాభై మంది పాల్గొని జయప్రదం చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి స్వామివార్ల గ్రామోత్సవం అత్యంత వైభవంగా బాణసంచాతో, కనక తప్పెట్లతో, సన్నాయి మేళాలతో జరగబోతూ ఉంది.
రేపు సాయంత్రం ఏడు గంటలకి దేవస్థానం వద్ద అన్న సమారాధన కార్యక్రమం జరగబోతూ ఉంది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క అన్న ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఈ అన్న సమారాధన కార్యక్రమంలో కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఆత్మకూరు గ్రామ ప్రజలు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు కూడా పాల్గొని జయప్రదం చేస్తారని ఆశిస్తూ ఉన్నాం. జై భావనా ఋషి.